హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. పండగ అందరూ కూడా చాలా చాలా బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేద్దామండి. పండగ పనులు అందరూ స్టార్ట్ చేసే ఉంటారు కదా, ఇల్లులు దులుపుకోవడం, అలానే సామాన్లు తోముకోవడం, ఇంకా బీరువాలు అవి సర్దుకోవడం. ఈ పండుగనే కాదండి, మిగతా రోజుల్లో మనం చేసుకున్నా సరే పండుగ వచ్చేసరికి ఇంకొంచెం కొత్తగా ఉంటుందన్నమాట. అంటే ఇంకొంచెం పనులు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇంకా పండగ 10 రోజుల ముందు నుంచే, ఒక నెల రోజుల ముందు నుంచే హడావిడి స్టార్ట్ అవుతుంది. కొత్త బట్టలు కొనుక్కోవడం, అలానే ఉన్న బట్టలు పాతవైపోయినవి తీసేయడం, ఇంకా ఇలా అన్నీ ఉంటాయి కదండి. నేనైతే మొత్తం అన్ని పనులు చేసుకున్నానండి చక్కగా శుభ్రంగా. ఇల్లవి అంటే ఓ పక్క షాప్ చూసుకుంటూ, ఇంట్లో చూసుకుంటూ, ఖాళీ ఉన్నప్పుడల్లా ఒక్కొక్క రోజు ఒక్కో రూమ్ పట్టుకున్నానండి. అలా ఒక్కో రూము, ఒకరోజు ఒక రూము, ఒకరోజు వంటగది, ఒకరోజు బెడ్రూము, ఒకరోజు అంతా అలా అలా సండే అప్పుడు అలా మొత్తం ఇల్లంతా ఒకరోజు దులిపేసుకుంటే చక్కగా మిగతా రోజుల్లో కిచెన్ ఒక రోజు మొత్తం ఒక రోజంతా కిచెన్కే పట్టిందండి. ఇంకా అలా మొత్తం అన్ని పనులు చేసుకున్న తర్వాత బెడ్షీట్లు, గలేబాలు అన్నీ ఉతికేసుకొని, ఇంకా మొత్తం ఇల్లంతా చుట్టూ కడిగేసుకున్న తర్వాత అన్నీ చేసుకున్న తర్వాత బీరువాలు మొదలెట్టామన్నమాట. మా పిల్లలవి అవి బట్టలన్నీ ఆ రూమ్లో ఉంటాయి, అవి మడత పెట్టి పెట్టేసుకుని పొట్టు అయిపోయినవి పాతవి తీసేసామండి. ఇప్పుడు నా బీరువా సర్దుకుంటున్నాను అనమాట. ఎన్ని చీరలో చూడండి, కట్టేది లేదు, చేసేది లేదు. అలాగే ఎవరో ఒకరు పెట్టిపోతులు ఉంటాయి, అవి మనం కొనుక్కునేవి మొత్తం చీరలన్నీ కుప్పలా ఉంటాయి అన్నమాట. రోజు షాప్కి డ్రెస్ వేసుకుని వెళ్తానండి, శారీస్ కట్టుకునేది తక్కువ. ఇన్ని చీరలు కూడా నేను బీరువాలో ఎంత చక్కగా మొత్తం అన్నీ ఒకే 2 అరల్లో చీరలు, 2 అరల్లో డ్రెస్సులు ఎలా పట్టిస్తానో మీరే చూడండి. ఎన్ని చీరలైనా సరే నేను పెట్టే విధానంలో పెడితే ఎన్ని చీరలైనా పట్టించవచ్చండి చక్కగా. చీరలు అంటే మనం పెట్టుకునే విధానం బట్టి ఉంటుందన్నమాట. అంచు చీరలు, కొంచెం బరువు చీరలన్నీ ఒకవైపు పెట్టుకోవాలి, తేలిగ్గా ఉండేవన్నీ ఒకవైపు పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల మనకి ప్లేస్ కవర్ అవుతుంది. నేను ఇన్ని చీరలు అండి చూడండి, రెండే రెండు అరల్లో మొత్తం చీరలన్నీ చక్కగా పట్టించేస్తాను. ఆ పై అరన ఆ కింద అర కలిపి 2 అరల్లో చీరలన్నీ పట్టిస్తాను. ఆ మిగతా 2 అరలు డ్రెస్సులు అనమాట, లెగ్గిన్స్, డ్రెస్సులు, టాపులు, చున్నీలు. ఎప్పటికప్పుడు కొనుక్కుంటా ఉన్నా కొత్తగానే ఉంటాయి మనకి, పాత అయిపోతూ ఉంటాయి, కొత్త వస్తూనే ఉంటాయి. ఎప్పుడు అప్పుడే అయినా సరే కట్టం కదండి, అన్నీ కొత్త చీరలానే ఉంటాయి నావి. ఎప్పుడో ఒకసారి ఏదైనా ఫంక్షన్లకి వాటికి కట్టుకుంటాము, మళ్ళీ వచ్చి పట్టేసుకుంటాము. అయినా సరే మన ఆడవాళ్ళకి చీరలు అంటే మన ఆడవాళ్ళు అనమాట, అంత పిచ్చి మనకి బట్టలంటే. అలా అని నేను మరీ ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టాలనిపించదండి. ఈ ఫ్లవర్స్ అవి నేనే కుట్టుకున్నానండి ఖాళీగా ఉన్నప్పుడు. ఈ శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ కుట్టుకున్నాను అనమాట, బ్లౌజ్కి శారీకిని.
ఎక్కువ 10,000 20,000 పెట్టి బట్టలు కొనాలనిపించదండి. ఎక్కువ రేట్ పెట్టి కొనాలనిపించదు నాకైతే బట్టలు. ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త బట్టలానే కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. మనం ఒక 4 సార్లు మహా అయితే ఒక 10 సార్లు కట్టేసరికి ఆ చీర అనేది ఏదైనా సరే పాతబడిపోతుంది. మళ్ళీ వేరే ఫంక్షన్కి వేసుకుని వెళ్ళాలన్నా లేదంటే కట్టాలన్నా సరే ఇంకా మనం పక్కన పెట్టేస్తాము, మొన్నే కట్టుకున్నాం కదా అన్నట్టుగా ఉంటుంది. అలాంటప్పుడు ఎందుకంటే వేలు వేలు పెట్టుకోవాలి. ఈ సారీ నేను దగ్గరుండి డిజైన్ చేయించుకున్నానండి. ఈ సారీ మొత్తం కలిపి బ్లౌజ్తో సహా 2500 అండి. పెద్ద ఖర్చు కూడా కాదు. బెనారస్ క్లాత్ అనమాట, ప్యూర్ బెనారస్. 2 ముక్కలుగా డివైడ్ చేసి దాన్ని మధ్యలో నెట్ కుర్చీలకు అనమాట. అంటే సారీ కుర్చీల దగ్గర అవి ఫోల్డింగ్ లాగా కుర్చీలు వచ్చేలాగా నెట్ పెట్టి ఇక్కడ ఒక బంచ్ మ్యాంగో ఫ్లవర్ లాగా పెట్టారనమాట. ఈ లేసు అదంతా కూడా వేరే వేరే అనమాట. ఒక అంకుల్ నాకు ఇలా డిజైన్ సారీ డిజైన్ చేశారు ఈ సారీ మొత్తం. ఇది వర్క్ సారీ. నాకు చమ్కీలు అవి అంటే అంత ఇష్టం ఉండదండి. ఇది ప్యూర్ సిల్క్ అనమాట. మా పెద్దమ్మ ఇచ్చారు నాకు ఈ చీర. ప్యూర్ సిల్క్ సారీ ఇది, చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇవన్నీ అప్పట్లో పెద్ద పెద్ద అంచుల చీరలండి. ఇది ప్లెయిన్ శారీకి, నేను బ్లాక్ ప్లెయిన్ శారీకి నా దగ్గర నెట్ ఉంటే నేను ఇలా అంచు వేయించుకున్నాను అనమాట. బార్డర్ అనేది వేయించుకున్నాను. ఈ శారీ కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది అనమాట. కనిపించదు ఆ డిజైన్ అనేది, చాలా బాగుంటుందండి కట్టుకుంటే. వేరే ఎంత నైస్గా ఉంటుందంటే అంత నైస్గా ఉంటుంది. ఇందులో చాలా చీరలు మా తమ్ముడు రాఖీకి అవి కొన్నవి అవే ఉంటాయి. నేను తీసుకోవడం చాలా తక్కువ అండి, ఎప్పుడో ఒకటి రెండు తీసుకున్నా. మిగతా శారీస్ అన్నీ అమ్మాళ్ళు కొన్నవి, అలా అప్పుడప్పుడు ఈయన తెచ్చినవి అవే అనమాట. ఇది చూసారా, అన్ని శారీస్ కూడా ఆ 2 అరల్లో సర్దేశాను చక్కగాని. చూడండి ఒక్కటి కూడా లేదు. మొత్తం చీరలని ఇలా ఇలా పెట్టుకుంటే మాత్రం ఎన్ని చీరలన్నా పట్టేస్తాయండి. మనకి ఏ చీర కావాలో ఆ చీర ఈజీగా తీసుకోవచ్చు. శారీతో పాటు బ్లౌజ్ పెట్టినా ఓకే, లేదు అంటే బ్లౌజెస్ అన్నీ ఒక కవర్లో విడిగా మడత పెట్టి పెట్టుకున్నా బాగుంటుందండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు డ్రెస్సులన్నీ కూడా లెగ్గిన్స్ అన్నీ ఒక దగ్గర, టాప్స్ అన్నీ ఒక దగ్గర, లూజ్ ప్యాంట్లన్నీ ఒక దగ్గర, చున్నీలన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా సర్దేశానో, గందరగోళంగా ఉన్న బీరువాని ఇలా నీట్గా సర్దేశాను అనమాట. అలా డైలీ యూస్ చేసే బట్టలన్నీ వేరేగా పెట్టుకుంటానండి. ఉంటానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you. Bye.